చాలామంది ఇలా అనుకుంటూ ఉంటారు, అందరి ఇళ్లల్లో డబ్బు బాగా ఉంది, కానీ మేము మాత్రం ఎంత కష్టపడినా మా అవసరాలకు తగినట్టు కూడా డబ్బు మా చేతికి అందట్లేదు, మా అవసరాలకు కూడా మాకు డబ్బు అనేది రావట్లేదు, మేము కూడా అందరిలాగా డబ్బు బాగా సంపాదించాలి, అవసరాలకు తగినట్టుగా డబ్బు ఉండాలి, మేము ఆర్థికంగా బాగా బాగుపడాలి, డబ్బు అనేది మాకు ఏ రోజు కూడా లేదు అనే మాట రాకుండా ఉండాలి అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అందరి ఇళ్లల్లో డబ్బు ఉంటుంది, మరి మా ఇంట్లో ఎందుకు లేదు? మేము అందరిలాగే కష్టపడుతున్నాము, కానీ మా కష్టానికి ఎందుకు ప్రతిఫలం లేదు అని అనుకుంటూ ఉంటారు. ఖచ్చితంగా మనం ఇలా ఆర్థిక పరంగా ఇబ్బందులను ఎదుర్కొంటున్నట్టు అయితే మనం పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాప కర్మాల ఫలమే ఈ జన్మలో అనుభవిస్తున్నాము అని గుర్తుంచుకోవాలి. మరి ఆ జన్మ దరిద్రమంతా పోవాలి అంటే ఏం చేయాలి? మరి మన తలరాతలు మార్చుకోవాలి అంటే ఏం చేయాలి అని అనుకుంటూ ఉంటారు. దీనిపైన అవగాహన చాలా తక్కువ మందికి ఉంటుంది. మన తలరాతను కూడా మార్చగల ఈ ఆషాఢ గుప్త నవరాత్రుల్లో వారాహిదేవిని ఎవరైతే భక్తి శ్రద్ధ నమ్మకంతో పూజిస్తారో అలాంటి వారి పాప కర్మాలు కాదు కదా, జాతక దోషాలు, శనీశ్వరుని బాధలు, గండాలు ఏవి కూడా పనిచేయవు. ఎంత కటిక పేదరికాన్ని అనుభవిస్తున్నా, ఎంత దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నా అఖండ ఐశ్వర్యం పట్టాలి అంటే అమ్మవారిని పూజించవలసిందే. ముఖ్యంగా ఈ గుప్త నవరాత్రులు అంటే అమ్మవారికి మహాప్రీతికరం. ఎవరైనా సరే అమ్మని, అమ్మ వారాహిదేవి, మా కుటుంబంలో ఉన్నటువంటి ఈ ఆర్థిక బాధలు వీటి నుండి మమ్మల్ని ఖచ్చితంగా బయటపడేయు తల్లి, ఏదో ఒక రకంగా మేము అందరిలాగా బాగా ఎదగాలి, సంపాదించే మార్గాలు మాకు బాగా కనిపించాలి, కష్టపడి పని చేసే స్వభావం ఉంది కానీ మేము కష్టపడటానికి సరి అయిన పని కూడా దొరకట్లేదు, మేము చాలా కష్టపడుతున్నాము, అయినప్పటికీ మా కష్టానికి ప్రతిఫలం అనేది రావట్లేదు, నీవే దిక్కు తల్లి అన్నా సరే అమ్మ కరుణిస్తుంది. రాత్రి పడుకునే ముందు అమ్మవారి స్వరూపాన్ని తలుచుకుంటూ అమ్మవారి నామస్మరణ చేస్తూ మీరు పడుకోండి. మీ కష్టాన్ని అమ్మతో చెప్పుకుంటున్నట్టుగా చెప్పుకోండి. ఒకవేళ తీరని కోరిక ఉన్న ఈ గుప్త నవరాత్రులు అయిపోయేలోపు మీ కోరిక తీరుతుంది. అదెలా అంటే ఒక వైట్ పేపర్ని, రెడ్ కలర్ పెన్నుని తీసుకోండి. ఆ వైట్ పేపర్ పైన రెడ్ కలర్ పెన్నుతో ఓం వారాహిదేవి అయి నమః అనే మంత్రాన్ని 21 సార్లు రాయండి. ఏదో రాసామా అంటే రాసాము అన్నట్టు కాకుండా అమ్మవారిని భక్తితో, శ్రద్ధ, ప్రేమతో మీరు అమ్మవారి యొక్క నామాన్ని మీరు ఒక వైట్ పేపర్ పైన రాయండి. అది కూడా ఖచ్చితంగా రెడ్ కలర్ పెన్నుతోనే రాయండి. అలా రాయడం వల్ల అమ్మ మిమ్మల్ని కరుణిస్తుంది. అలా 11 సార్లు లేదా 21 సార్లు రాసిన తర్వాత మీరు మీ కోరికను కూడా ఒక 9 సార్లు రాయండి. అలా రాసి అమ్మ యొక్క నామస్మరణ చేసి అమ్మ రూపాన్ని మనసులో తలుచుకొని ఇక మా కష్టాలు గట్టెక్కేశాయి అని చెప్పేసి మీరు ప్రశాంతంగా నిద్రించవచ్చు. అలా ప్రతిరోజు ఈ నవరాత్రులు అయిపోయేలోపు అలానే చేస్తే ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుతుంది. మరి ఒక్క నిమ్మకాయతో ఏ విధంగా పరిహారం చేస్తే మన యొక్క ఆర్థిక సమస్యలన్నీ తీరిపోయి మన ఇంట్లో కూడా కుప్పలు కుప్పలుగా డబ్బు నిలుస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ఒక మంచి పండినటువంటి నిమ్మ పండుని తీసుకోండి. నిమ్మ పండు అనేది పచ్చగా పుచ్చులు మరకలుగా లేకుండా బాగా పండిన మంచి ఒక నిమ్మ పండుని తీసుకోండి. తర్వాత ఆ నిమ్మ పండుని సగానికి కట్ చేసి 2 ముక్కలుగా చెయ్యండి. తర్వాత ఆ నిమ్మకాయకి 7 లేదా 9, మనం 9 లవంగాలను గుచ్చుకుంటే ఇంకా మంచిది. 9 లవంగాలను మొగ్గ బయటికి ఉండేలా, తోక లోపలికి ఉండేలా గుచ్చండి. అలా గుచ్చిన తర్వాత ఆ నిమ్మ చెక్కల్ని అంటే 2 చెక్కలకి కూడా అలానే 9 గుచ్చండి. అంటే 9 9 18, మొత్తం 18 లవంగాలు 2 నిమ్మ చెక్కలకి ఉండాలి. అంటే ఒక నిమ్మ చెక్కకు 9, మరో నిమ్మ చెక్కకి 9. ఇలా గుచ్చిన తర్వాత ఆ 2 నిమ్మకాయల్ని తీసుకుని అంటే నిమ్మ చెక్కలను తీసుకుని వెళ్ళి ఏదైనా ఒక ఇత్తడి లేదా రాగి ప్లేట్లో పెట్టండి. అలా పెట్టి మీ ఇంట్లో వారాహిదేవి ఫోటో ఉంటే అమ్మవారి ఫోటో ముందు పెట్టండి. ఒకవేళ మీ ఇంట్లో అమ్మవారి ఫోటో కానీ లేకపోతే ఒక పీట వేసి పీట పైన అరటాకు వేసి అరటాకు పైన బియ్యం వేసి ఆ బియ్యం పైన మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యి వేసి దీపాన్ని వెలిగించండి. ఈ పరిహారం అనేది సాయంకాలం మాత్రమే చేసుకోవాలి. అలా దీపాన్ని వెలిగించి ఆ దీపం ముందు ఈ 2 నిమ్మ చెక్కలను ఉంచండి. అలా ఉంచి వారాహిదేవి రూపాన్ని తలుచుకొని అమ్మవారి నామస్మరణ చేసి మీ కోరికను చెప్పుకొని కష్టాలు నెరవేరాలి అని అమ్మతో చెప్పుకొని సమస్యలు తీరిపోయి ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి సమస్త పాప దరిద్రాలు, నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తి బాధలు, శనీశ్వరుని బాధలు అన్నీ కూడా తొలగిపోవాలి. జన్మ జన్మాల తెలిసి తెలియక చేసిన పాపం ఏదున్నా సరే, దరిద్రం ఉన్నా సరే అవన్నీ కూడా ఈ రోజుతో తొలగిపోయి మా ఇంట్లో కూడా డబ్బు కుప్పలు కుప్పలుగా నిలవాలి తల్లి అని నమస్కరించుకొని ఆ రెండు నిమ్మ చెక్కలను తీసుకొని వెళ్ళి మీరు ధనం దాచే ప్రదేశంలో ఉంచండి. అంటే మీ యొక్క బీరువా లేదా అల్మారి డబ్బుని ఎక్కడైతే దాస్తారో ఆ ప్రదేశంలో ఉంచండి. అలా ఉంచడం వల్ల అమ్మ అనుగ్రహంతో డబ్బు మీ ఇంట్లోకి వస్తూనే ఉంటుంది. తల్లి వారాహిదేవి ఇలా పిలవగానే అలా ప్రత్యక్షమై సమస్యలను తీర్చే తల్లి. అంతేకాదు, ఎవరు అయినా సరే తమ భక్తులు ఆపదలో ఉన్నారు అంటే ఏదో ఒక రూపంలో అమ్మ ఆదుకుంటుంది. వాళ్ళ దరిదాపుల్లోకి కూడా కష్టాన్ని రానివ్వదు ఆ వారాహిదేవి. వారాహిదేవి అంటేనే వరాల వర్షాన్ని కురిపించే అమ్మవారు. ఇలా కోరుకోగానే అలా కోరికలను తీర్చే మహాశక్తివంతమైన అమ్మవారు. ఈ కలియుగంలో వెలిసిన ఒక దివ్యశక్తి అని చెప్పుకోవచ్చు. భక్తుల కష్టాలను ఇట్టే తొలగించే ఒక అద్భుతమైన దైవం అని మనం చెప్పుకోవచ్చు. మరి మీ ఏ కష్టం ఉన్నా సరే, ఏ బాధలు ఉన్నా సరే, ఎంత దరిద్రాన్ని అనుభవిస్తున్నా సరే, మీరు ఈ గుప్త నవరాత్రుల్లో ఒక్కసారైనా సరే nimmakayatho ఇలా పరిహారాన్ని చేయండి. మనం చేసింది నిమ్మకాయతో కాబట్టి ఇంట్లో ఏ దుష్టశక్తి కూడా నిలవదు. ఇక లవంగాలు అంటే ధనాన్ని ఆకర్షిస్తాయి కాబట్టి మీ ఇంట్లో ఎప్పుడూ ధనం ఉంటూనే ఉంటుంది.